సాయిరామ్. చాలా ఇళ్ళు కనబడుతుంటాయి మనకి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళు కాస్త పైన ఫ్లోర్ కట్టుకొని పైకి వెళ్ళిపోతుంటారు ఓనర్స్. కాస్త పైన పెద్దగా వస్తుంది కాబట్టి. పెద్దగా ఎలా వస్తుంది? బాల్కనీస్ని ఆక్యుపై చేసుకుంటారు. కింద ఉన్న ఖాళీ స్థలాన్ని కొంచెం పెంచుకుంటారు. అంటే పైన రూఫ్ ఎక్కువ వేసుకుంటే కొంచెం రూఫ్ ఏరియా పెద్దగా వస్తుంది, ప్లింత్ ఏరియా పెద్దగా వస్తుంది. కాబట్టి అలా కొంచెం పైకి వెళ్తే కింద, ఎందుకంటే మనం ఉత్తరంలో తూర్పులో ఖాళీ స్థలం బాగా వదిలిపెట్టాం, కొంచెం పైకి వెళ్ళి కొంచెం రూఫ్ వేసుకుంటే కొంచెం కింద ఒక ఎయిట్ ఫీట్ ఖాళీగా వదిలామనుకోండి, పైకి వెళ్ళిన తర్వాత ఒక four feet six feet balcony వేసుకుంటే స్థలం పెరుగుతుంది కదా, ఇలా అని వెళ్ళిపోతారు పైకి. ముఖ్యంగా ఇలాంటి ఇళ్లలో కనపడే దోషం ఏంటంటే పైకి వెళ్ళిన తర్వాత చాలా ఇబ్బందులతో సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా ఇలాంటివి కేసెస్లో కనపడేది ఏంటంటే ఉత్తరంలో తూర్పులో బాల్కనీ కరెక్ట్గా వదులుతారు. సరే, కింద ఉన్న ఖాళీ స్థలం కాస్త తక్కువ అయిపోయింది, ఎందుకంటే ఆకాశానికి కొంచెం కప్పేయబడింది. నేను చాలా వీడియోస్లో, నా ముందు వీడియోస్లో చెప్పాను, ఖాళీ స్థలం దేన్నంటాం? ఖాళీ స్థలం ఎంతైతే ఆకాశానికి ఓపెన్గా ఉందో అదే ఖాళీ స్థలంగా మనం కన్సిడర్ చేయాలి. కింద ఒక ఎయిట్ ఫీట్ ఖాళీ స్థ ఖాళీ స్థలం ఉంది ఉత్తరంలో తూర్పులో, కానీ పైకి వెళ్ళిన తర్వాత మనం ఒక ఫోర్ ఫీట్ ఇంకా బాల్కనీ వేసుకున్నాం. సో ఫోర్ ఫీట్ ఖాళీ స్థలం కాస్త ఆకాశానికి కప్పేయబడింది. సో అప్పుడు ఇక్కడ అక్కడ ఎంత ఉంది ఖాళీ స్థలం? ఫోర్ ఫీటే. ఆకాశానికి ఓపెన్గా ఉన్న ఖాళీ స్థలం ఫోర్ ఫీట్ ఇప్పుడు అది మాత్రమే ఖాళీ స్థలంగా మనం కన్సిడర్ చేయాలి. పైకి వెళ్ళిపోయిన తర్వాత బాల్కనీస్లో ఒక ఎక్స్ట్రా టాయిలెట్ కావాలి కదా, కామన్ టాయిలెట్ ఇంటి లోపల ఉంటుంది. ఎక్స్ట్రా టాయిలెట్ ఎక్కడికైనా వెళ్ళి వస్తే స్నానం చేయాలి, లేదా బయటి వాళ్ళు ఎవరైనా వస్తే స్నానం చేయడానికి ఒక టాయిలెట్ అంటూ లేదా ఒక బాత్రూమ్ అంటూ ఉండాలి అని ఉత్తరం బాల్కనీలో ఉత్తర వాయువ్యంలో కడతారు. లేదా ఆగ్నేయ బాల్కనీ, తూర్పు బాల్కనీలో ఆగ్నేయ భాగంలో ఒక చిన్న టాయిలెట్ వేసి దాన్ని కవర్ చేస్తారు. దీంతో ఇంకా సమస్య మొదలవుతుంది. ఉత్తరం బాల్కనీలో ఉత్తర వాయువ్యంలో టాయిలెట్ కట్టుకొని కప్పేస్తే ఉత్తర వాయువ్యం కప్పేసిన దోషం, ఉత్తర వాయువ్యం పెరిగి ఉత్తర వాయువ్యం కప్పేసిన దోషం ఏర్పడుతుంది. దాంతో అన్ని సమస్యలే, టోటల్ అన్సర్టనిటీస్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఆడ ఆడపిల్లలు పెళ్ళిళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చేయడం, ఇలా చాలా కేసెస్ కనబడతాయి. మీరు కూడా ఎక్కడైనా ఇలా బాల్కనీలో టాయిలెట్ ఉన్న కొంచెం స్టడీ చేస్తే నేను చెప్పింది యథార్థమా కాదా మీకు కూడా అర్థమవుతుంది. అలాగే తూర్పు బాల్కనీలో ఆగ్నేయంలో టాయిలెట్, దీనివల్ల కూడా అన్ని సమస్యలే, ఆరోగ్య సమస్యలు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఇంట్లో అన్యోన్యత కోల్పోవడం భార్యాభర్తల మధ్యలో, కొన్ని సందర్భాల్లో భర్త జీవితంలోకి మళ్ళీ వేరే ఆడవాళ్ళు చేయడం, అఫేర్స్ అనుకున్నవి జరగకపోవడం, హెవీ ఎక్స్పెండిచర్స్, ఎంత సంపాదించినా మిగలదు, సేవింగ్ అంటూ ఉండకుండా పోతుంది ఇంట్లో. కానీ మాకు టాయిలెట్ కావాలి కదా అని చాలామంది మళ్ళీ క్వశ్చన్ చేస్తుంటారు. ఇక్కడ ఎలా కట్టుకోవాలంటే సింపుల్గా చిన్నగా దోషాన్ని కొంచెం రిలీవ్ చేసే మార్గం చెప్తాను. సరే, టాయిలెట్ కావాలి కట్టుకున్నాం, ఉత్తరం బాల్కనీలో ఉత్తర వాయువులో టాయిలెట్ పెట్టుకున్నాం, పైన కూడా రూఫ్ వేస్తాం కదా దానికి, అంటే బాల్కనీ పై దాని రూఫ్ బాల్కనీ ఉంటుంది కాబట్టి తీసుకెళ్ళి కూడా టచ్ చేస్తారు. టాయిలెట్ ఉత్తరం గోడని ఒక టూ ఫీట్ కట్ చేసేయాలి పైనుంచి రూఫ్ తగలకుండా. ఉత్తర వాయువులో ఉన్న టాయిలెట్కి బాల్కనీ, ఉత్తరం బాల్కనీలో ఉత్తర వాయువ్యంలో ఉన్న టాయిలెట్కి ఉత్తరం కూడా ఆ రూఫ్కి టచ్ అవ్వకుండా ఒక one one feet one and half two feet తీసేయాలి. అంటే అటు పక్క ఉన్న బయట వాళ్ళకి వేరే బిల్డింగ్ వాళ్ళకి మనం కనబడతాం కదా అని అనుకుంటే ఒక పెద్ద వెంటిలేటర్ అయినా పెట్టాలి. లోడ్ గ్లాస్ ఇలా గ్లాసెస్ వేసి పెడితే బయట వాళ్ళకి మనం కనబడం, ఆ గాలి అంటూ ఆడుతుంది. దాంతో కొంచెం ఆ దోషం ప్రభావం కొంచెం తగ్గుతుంది. తగ్గుతుంది అంటే మొత్తం కూడా పోతుందనే చెప్పచ్చు. టాయిలెట్ డోర్ పైన ఉన్న తూర్పులో ఉన్న డోర్ పైన ఉత్తరం గోడ మొత్తం రెండు తీసేయాలి. ఆ ఎల్షేప్ గోడ తీసేస్తే కాస్త బాగుంటుంది. తూర్పు టాయిలెట్ ఒక తూర్పు గోడ ఉత్తరం గోడ రూఫ్కి టచ్ అవ్వకుండా తీసేస్తే కాస్త రిలీఫ్ ఉంటుంది. టాయిలెట్ ఉంటుంది, రిలీఫ్ కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ తూర్పు బాల్కనీలో తూర్పు ఆగ్నేయంలో వేసిన టాయిలెట్ కూడా తూ టాయిలెట్ ఒక తూర్పు కూడా ఉత్తరం కూడా రూఫ్కి టచ్ అవ్వకుండా ఒక one and half two feet తీసేస్తే చాలా రిలీఫ్ ఉంటుంది. ఇలా చేసి చూడండి, చాలా మంచి రిలీఫ్ ఉంటుంది. నాకు కామెంట్స్లో కూడా పెట్టండి. సాయి రక్ష.